Hi friends, అందరికీ ఈరోజు వీడియోలో మంచి healthy అండ్ టేస్టీగా మినపగుళ్ళతో సున్నుండలు చేసుకుందాం. మీరు ఇంతవరకు నల్ల మినుములతో సున్నుండలు చేసుంటారు, కానీ ఈసారి ఈ మినపగుళ్ళతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. మినపగుళ్ళు, మంచి శుద్ధ బెల్లము, ఒక స్పూన్ బియ్యం, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, 4-5 ఇలాచి, అలాగే ఫ్రెష్ నెయ్యి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ కప్తో 3 కప్పులు మినపగుళ్ళు తీసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఇవి సరిగ్గా ఏగకపోతే మనకి సున్నుండ తినేటప్పుడు నోటికి అతుక్కుంటూ ఉంటుంది. కాబట్టి నిదానంగా బాగా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. చూడండి, ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆ వేడిగా ఉన్న ప్యాన్లోనే తురిమిన బెల్లాన్ని 2 కప్పులు వేసుకొని కొంచెం మెల్ట్ అవనివ్వాలి. వాటర్ ఏం యాడ్ చేయకుండా ఆ వేడిగా ఉన్న ప్యాన్లోనే కొంచెం ఈ బెల్లం అంతా ఉండలు లేకుండా ఇలా కరగనివ్వాలి. కావాలంటే కొంచెం సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఇలా మెల్ట్ అయితే చాలు. ఇప్పుడు మనం చల్లారిన మినపగుళ్ళని మిక్సీలో వేసుకుందాం. చిన్న జార్లో 2 బ్యాచ్లుగా వేసుకుందాం. కొంచెం బియ్యం, అలాగే ఇలాచి, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకుందాం. మీకు కావాలంటే బెల్లం కూడా మిక్సీలో పౌడర్ చేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా వీలైనంత వరకు మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఈ బెల్లంలో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా బెల్లంలో బాగా కలిసేలాగా ఉండలేం లేకుండా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిగతా మినపగుళ్ళు కూడా మిక్సీ పట్టుకొని పిండిలో కలిపేసుకోవాలి. చూడండి, బెల్లము పిండి బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నెయ్యి వేసుకొని బాగా ముద్దకు వచ్చేలాగా కలుపుకోవాలి. మనకి 3 కప్పులు మినపగుళ్ళు అయితే 2 కప్పులు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి తీపి. ఇలా కలుపుకుంటూ నెయ్యి సరిపోకపోతే ఇంకొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా వైట్ సున్నుండలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇందులో మనం కొంచెం ఒక స్పూన్ బియ్యం వేసాం కాబట్టి నోటికి కూడా అతుక్కోవు, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అన్నమాట. అంత బాగుంటాయి.
ఇలా లడ్డూలాగా చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నారంటే 1 మంత్ అయినా సరే భలే ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, మనకు కావలసిన సైజులో ఇలా పిండి అంతా సున్నుండలు చేసేసుకుందాం. ఈ వీడియో చూసినందుకు thank you. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you for watching Rajani recipes and ideas.